హలో అండి, నమస్తే. Welcome to my channel Ramadevi Vibes. Ramadevi Vibes అంటే నేను ఒక్కదాన్నే కాదండి, మీ అందరు కూడా. ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని కోరుకుంటూ మేమైతే ఓ చిన్న పని మీద పక్కనే ఉన్న విజయవాడకైతే వెళ్ళామండి. ఆ పని అయిపోయిన తర్వాత విజయవాడలో ఆఫ్టర్నూన్ లంచ్ టైం అయితే అయింది. లంచ్ టైంకి ఒక మంచి హోటల్ని అయితే చూసుకొని అక్కడ ఫుడ్ అయితే టేస్ట్ చేద్దామని అనుకున్నాం. ఎవరైనా అంతే కదండి, కొత్త ప్లేస్లో అనేది టేస్ట్ చేయాలని కోరుకుంటారు, అది సహజమే కదా. అలాగే మేము కూడా ఎప్పుడు తినని ప్లేస్లో అయితే తిందామని ఫుడ్ అయితే టేస్ట్ చేద్దామని వెళ్ళాము. ఈ హోటల్ అయితే చూసుకున్నాము. ఇది UTK United Telugu kitchen. ఈ హోటల్ని అయితే చూసుకున్నాము. ఇది బయట ప్లేస్ అంతా, బయట ఎంటర్ అవుతూనే ఇలా ఉంటుంది. వీళ్ళ డిజైను, వీళ్ళ హోటల్ డిజైనింగ్ అంతా చాలా నచ్చింది అసలు చూడగానే. ఫుడ్ సంగతి దేవుడెరుగు, ముందు ఇదంతా చూడగానే నాకు నచ్చింది. మీకు చూపించాలని, మీకు తెలిసిన వాళ్ళు చాలాసార్లు వెళ్ళిన వాళ్ళు ఉంటారు. నేనైతే ఫస్ట్ టైం వెళ్తున్నానండి, అందుకోసమే ఎవరైనా వెళ్ళని వాళ్ళు చూస్తారు కదా అని చెప్పేసి నేనైతే ఇలా వీడియో అయితే తీసుకున్నాను. నాకు చాలా కొత్తగా అనిపించింది, ఫస్ట్ టైం వెళ్ళాను కాబట్టి. వాళ్ళ హోటల్ డిజైన్ అంతా అంత డెకరేషన్ అవన్నీ చాలా నచ్చాయి నాకు. పేరుకు తగ్గట్టే అంత డిజైనింగ్ అంతా బాగుంది, తెలుగుతనం ఉట్టిపడేలా ఉంది హోటలు. అందుకోసమే నేను వీడియో అయితే మీకోసం తీసున్నాను. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ తప్పకుండా కొట్టండి. అలా కొడితేనే నేను పెట్టిన వీడియోస్ అన్నీ మీ దాకా వస్తాయి. ఈ కొత్త సంవత్సరంలో సపోర్ట్ చేయండి. మేమైతే ఫుడ్ ఆర్డర్ పెట్టడానికి రెడీగా ఉన్నాం. చాలా రష్ అయితే ఉంది. హోటల్కి తగ్గట్టే అసలు ప్రతిదీ కూడా, ఆఖరికి టేబుల్ మీద వేసే షీట్ కూడా తెలుగుదనం ఉట్టిపడేలా, ఇది టేబుల్ మీద వేసిన షీట్ అండి. అసలు చూడండి, తెలుగుతనం ఉట్టిపడేలా చాలా ఇదిగా అనిపించింది. ప్లేట్ అండి ఇది. మీకు పర్టికులర్గా చూపిస్తున్నాను అంటే నాకు నచ్చి పేరుకు తగ్గట్టు ఉందని చెప్పేసి చూపిస్తున్నాను. మేమైతే కోడి చారు సూప్ అయితే మేము తెప్పించుకున్నాము. కోడి చారు అంట ఇవి, చాలా బాగుంది టేస్ట్. ఆ రోజు ఫ్రైడే కాబట్టి నేను తినను నాన్ వెజ్. ఇది మష్రూమ్ పులావ్, కాజు పులావ్ నేనైతే అది తెప్పించుకున్నాను. వెజ్. మా ఫ్యామిలీ మాత్రం కోడి చారు, తర్వాత కేక పలావ్ అది తెప్పించుకున్నారు. ఇదైతే కేక పలావ్, దీనిలో 3 ఐటమ్స్ వస్తాయి.
మటను, ఫిష్, ప్రాన్స్ ఇవన్నీ కలిపిన పులావ్ అంట ఇది. మా ఫ్యామిలీకి ఇది ఆర్డర్ పెట్టుకున్నారు. తర్వాత లాస్ట్లో ఫైనల్లో బ్రౌనీ విత్ ఐస్ క్రీమ్ అంట, చాలా బాగుంది, టేస్ట్ బాగుంది. తర్వాత ఇంకా బయటకైతే వెళ్ళిపోతున్నామండి. ఫుడ్ అయితే చాలా బాగుంది. బర్త్డే పార్టీస్ కూడా చాలా గ్రాండ్గా చేస్తున్నారు అందరూ. సర్వీస్ కూడా చాలా బాగుంది ఈ హోటల్లో. అందరూ వచ్చి క్లాప్స్ ఇస్తూ బర్త్డే ఫంక్షన్స్ కూడా చాలా బాగా గ్రాండ్గా చేస్తున్నారు. మనకు జోష్ వచ్చే అలాగా ఇక్కడ గుర్రము అది పెట్టారు. అని నాకు ఆ గుర్రం పడాలి వీడియోలో అని చెప్పేసి నా తాపత్రయం, అలా నేను వీడియోస్ తీసుకుంటూ ఉన్నాను. ఇంకా ఫుడ్ అయితే చాలా ఎంజాయ్ చేసాము. ఇక తర్వాత బయటకు వచ్చేసాము. తర్వాత ఇంకా విజయవాడ వచ్చామంటే ఒక్కదాంతో వెళ్ళిపోమండి, ఖచ్చితంగా పీవీపీకి అట్లా వెళ్తాము ఖచ్చితంగా. ఏమి షాపింగ్ చేయకపోయినా అలా కాస్త చూసి ఏమన్నా కొనుక్కోవాలంటే కొనుక్కొని అలా వస్తాము. అలాగే అందుకోసం వెళ్ళాము. ఇంకా షాపింగ్ ఏం చేయకపోయినా కానీ కొత్తగా డెకరేషన్ అయితే లాస్ట్ కూడా మేము లాస్ట్ ఇయర్ కూడా ఇలాగే సంక్రాంతి టైంలోనే వెళ్ళినట్టున్నాము. ఆ డెకరేషన్ అంతా గాలిపటాలు, సంక్రాంతి సంబరాలకు సంబంధించిన, అంటే సంక్రాంతికి సంబంధించిన డెకరేషన్గా గాలిపటాలు ఇవన్నీ షాపింగ్ అంతా పీవీపీలో చాలా బాగా చేశారు. అది బాగా అనిపించింది. కాసేపు అయితే మేము అక్కడ స్పెండ్ చేసి తర్వాత గుంటూరు అయితే వచ్చేసాము. మేము మా పనులన్నీ చూసేసుకొని, చూడండి గ్రాండ్గా గాలిపటాలతోటి చాలా బాగా డెకరేషన్ అయితే చేస్తున్నారు. ఇంకా అలా అలా సాయంత్రానికి ఎంజాయ్ చేసి మేమైతే మా ఊరు గుంటూరు అయితే బయలుదేరి వచ్చేసాము. సంక్రాంతికి మీ అందరూ ఏం షాపింగ్ చేస్తున్నారు, ఎలా పండగ సెలబ్రేషన్స్ అనేవి మీ దగ్గర మొదలయ్యాయో నాకు కామెంట్లో తెలియజేయండి. మాకు గుంటూరులో అయితే ముగ్గుల పోటీలు అవన్నీ స్టార్ట్ అయిపోయినాయి. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you. Take.